Welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఆయన అసలు ఎందుకో సోకులు ఎక్కువ పడుతుండో, ఏం చేస్తుండో చూద్దాం. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇప్పుడు ఏంటి బావా, ఏం చేస్తున్నావు? ఏంటి బావా సీక్రెట్ ఏదో చేస్తున్నావు?
మనం అనుకునే డబ్బులు మన కాని ఎప్పుడు ఈ పాయింట్ వేసుకోక దగ్గర దగ్గర ఒక నెల రోజులు అయింది. నెల రోజులు. ఈ నెల రోజుల్లో ఈ బట్టలు ఒకసారి రెండుసార్లు ఉతికి ఉంటావు. ఈ డబ్బులు ఇంతే ఉన్నాయి, 230 రూపాయలు. నువ్వు చూడలే, మా అమ్మ చూడలే. మీరు చూస్తే ఎప్పుడో కథ చేయలే, కానీ మీరు చూడకపోవటం వల్ల ఒకటి ఉంది. మీరు చూడకపోవటం వల్ల ఈ డబ్బులు నాకు, నా డబ్బులు నాకు మిగిలినాయి ఉంటుంది. అర్థమైందా? మనం మనది అనుకునే డబ్బులు యాడికి పోవు, మనది కాదనుకునే డబ్బులు మనకాడికి అసలే రావు. అది
బావ నాకు తెలియలే ఈరోజు బావ, నేనే ఉతికినగా బావా.
సీరత మర్చిపోయింది
బావ నేను ఉతికినగా బావ, నాకు ఇవా బావ ప్లీజ్ బావ.
వద్దులే.
వాటిని మంచి
ఈ దొరికిన డబ్బులు నాయి, నా జేబుల డబ్బులు నాకు ఉన్నాయంటే ఇది నా దేవుడు నాకు ఇచ్చిన కింద లెక్కే కానీ.
అవునా? అసలు నువ్వు ఎప్పుడేస్తావు రంగులు, ఎప్పుడేస్తావు?
ఏంది
ఈ సోకులు పట్టమే సరిపోతుంది, రంగులు వేసింది లేదు ఏం లేదు.
ఇరుగుది ఎక్కువ మాట్లాడితే
నీ ఏంది ఇరిగేది ఏంది అసలు? ఈరోజు నీతో పంచాయతీ పెట్టుకోవాల్సిందే.
ఏంది
ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళకి రంగులు వేసి వస్తావు, వాళ్ళకి వీళ్ళకి రంగులు వేసి వస్తావు, ఆ బిల్డింగులకు రంగులు వేసి వస్తావు, కానీ ఇంట్లో రంగులు వేసుకోవటానికి నీకు తీరట్లేదా? ఆ రంగులు తెచ్చి ఇంట్లో పెట్టి రంగులు వేయకోకుండా ఎంతసేపు ఉంటావు? అట్ట ఎన్ని రోజుల నుంచుతూ కిచెన్ రూమ్ ఎట్ట ఉంటుంది అసలు? నాకు ఎంత ఇబ్బంది అవుతుందో అసలు నీకేమైనా అర్థమవుతుందా?
నాకు అర్థం కాకూడదున్నా. ఇప్పుడు ఇంట్లో రంగు వేసిన అనుకో, నాకు కూలి ఎవరు ఇయ్యరు. నేను బయట పనికి పోతే నాకు కూలి ఇస్తారు. ఆ కూలి తీసుకొస్తే నీకో పిల్లలకో ఇంట్లోకో దేనికో అని సరిపోద్ది. అర్థమైందా? మరి నువ్వు ఇంట్లో పని చేయి, ఇంట్లో పని చేయి, ఇంట్లో పని చేయి, ఇంట్లో కిచెన్ రంగే కిచెన్ రంగే అంటే అది ఖాళీగా ఉన్నప్పుడు పని చేసుకోవచ్చు. అయితే
కాదు బావా, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని రోజులైంది మనం? 5 నెలలు 4 నెలలు అవుతుంది.
అయితే
నేను అంతకన్నా ముందు నుంచే నీకు ఈ కలర్ వేయి నాన్న, రూమ్ మంచిగా లేదు, కిచెన్ రూమ్ మంచిగా లేదు, నేను వీడియోలు తీయటానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, నీట్గా లేదని ఎన్నిసార్లు చెప్పింది చెప్పు.
చెప్పిన
నేను ముద్దుగే చెబుతున్నా, ఎవరైనా ముద్దుగా చెబితే ఎవరు వినరు.
నువ్వు ముద్దు చెప్పినా ఇంకెట్ట చెప్పినా కానీ ఆడ పని కానప్పుడు నేనేం చేయలేను. అర్థమైందా? పని కాదు నేనేం చేయలేను. అది ఆడ మళ్ళీ బయట పని పోయేటప్పుడు నువ్వు ఇంట్లో పని చేయమంటే ఎట్ట కుదురుతుంది చెప్పు నాకు. గుర్తు అది లేకపోతున్నా
ఇప్పుడు సెంటు కొట్టుకోవటానికి అయితే కుదురుతుందా నీకు?
సెంటు కొట్టుకునేదంటే ఎలా సార్ల కాడికి పోయే పని ఉంది, కొద్దిగా పని మాట్లాడటానికి పోతాను కాబట్టి కొంచెం ఏదో సెంటు అట్లా పెట్టేసుకున్నాను.
చెక్ చేసుకో బావా. ఇంత మంచి బట్టలు వేసుకొని బాపోతే మామూలు బట్టలు వేసుకొని బావచ్చుగా బావా. అన్ని కొత్త కొత్త బట్టలు వేసుకొని పోతావేంది బావా? బీరువాల బట్టలు అన్నీ తెస్తావు ఊరికే.
బీరువాల బట్టలు తీసేది ఏముంది రుతా, ఉన్న బట్టలు వేసుకొని పోతాను. ఏదో బట్టలు ఏమున్నాయి, ఇంకో బట్టలు బట్టలు ఇదిగో
నువ్వు ఆగ మళ్ళీ బీరువా, ఇప్పుడే బీరువా వేసిన మళ్ళీ బీరువా తెస్తున్నావు.
అయ్యో వచ్చే బట్టలు ఉన్నాయి, ఇంకెన్ని వేసుకోవాల్సిన చాలా ఉన్నాయి కానీ నేను వేసుకోవట్లే.
ఎందుకని నీ
ఎందుకనంటే కొత్త బట్టలు అల్లం ఉన్నాయి, పాత బట్టలు నీకు చూపించేది మామూలు బట్టలు ఇవి, కొత్త బట్టలు ఏం కాదు.
రోజు వేసుకుంటూనే ఉన్నావు, మళ్ళీ నువ్వెందుకు అబద్ధాలు? రోజు బీరువాలో బట్టలు తీసేస్తావు. ఏంది పరుపు కింద ఏదో ఎదుగుతావు నువ్వేంది?
ఇంకేం చేసినావు నువ్వని చూస్తున్నా.
నేనా?
నాకు కార్డు దొరకట్లే, నాది పాన్ కార్డు దొరకట్లే. నేను నుంచి పాన్ కార్డు దొరకడుతున్నా, పాన్ కార్డు దొరకట్లే, ఏం లేదు. పాన్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ పడింది, ఆధార్ కార్డులో ఒక డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడింది. ఆ రెండు ఇప్పుడు చెక్ చేయాలంటే ఇప్పుడు ఏదో ఆయన ఏదో పథకం పెట్టినంటే ఆ పథకం పెట్టి జనాలు మీసేవ కాడికి పోతే మీసేవ దగ్గర ఈ అమ్మ జనాలు చల్లంగా ఉండవు, అప్పుడు అసలు ప్రాణాలు పోతున్నాయి. మీసేవ కాడికి పోయి వ్యవహారం చేసి ఆ పాన్ కార్డుకి డేట్ తప్పబడింది అని అంటే అది మారవట, ఆధార్ కార్డు డేటే మారిద్దట.
అవునా?
నువ్వు మార్చుకుంటే ఆధార్ కార్డులో తక్కువ ఉంది, పాన్ కార్డులో ఎక్కువ ఉంది. దానికి దీనికి సిగ్గు కావట్లే.
నువ్వెప్పుడైనా అసలు నువ్వెప్పుడైనా భార్య మాటానువా? మంచిగా అన్నీ చెక్ చేసుకొని పెట్టుకో అంటే నువ్వు వినకోకుండా ఏమి లేకోకుండా పెట్టుకొని వస్తావు.
దొరేనా
అయ్యేం తప్పులు పడతాయి, మళ్ళీ నువ్వే ఇబ్బంది పడతావు.
పండుకున్నాను, పండుకో పండుకోను. తప్పులు నేను మంచిగా చూసిన ఆ రోజు వాడు నేను ఇంటికి వచ్చిన దాకా కూడా నాకు తెలియదు అది. కానీ పాన్ కార్డు మారదంట, ఆధార్ కార్డే మారదంటే. పండుకున్నాను, పండుకో. అటు ఇటు అన్న తిరుగు మాకున్నాను, పండు రాకి పండుకో, పండుకో బిడ్డ.
ఏ నానా ఎండ ఎట్టొస్తుంది బయట పండుకునే కాడికి.
ఎండొద్దు పండుకున్నాను, దా పడుకున్నాను రాకి తల్లి, పండు తల్లి. ఎండ తిరగకాకు నాన్న, ఎండ తిరిగితే ఆయి వచ్చింది, వాంటింగ్స్ అయితే, కడుపు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, కళ్ళు తిరుగుతాయి,
డాడీ డాడీ మేము వెళ్ళాం. కళ్ళు తిరగకే
తిరుగుతాయి అమ్మా, కళ్ళు తిరుగుతాయి. ఏం తిరుగు
నేను వెళ్ళాం. తిరగలే.
అది మంచి రాదు.
లేదని లేదని లే
ఏంటి పాండు?
నానా ఎన్ని గంటల స్కూల్ మీకు? ఎన్ని గంటలకి ఈరోజు?
చెప్పలే.
వన్ కట్టు వన్కేనా ఋతు?
1K.
నానా ఇసేసరి ఓ బాగానే ఉంది, కోసుకుంటుంది. పోతాం పోతాం పోతాం. చూడు రక్తం వచ్చింది, కోసుకుంటుంది.
ఆబెట్టు ఆబెట్టు
కళ్ళు మూసుకొని ఎలా కొడతా కనుక నేను నీకు ఒకటి ఇచ్చిన మొన్న నేను దాయమని ఏం దాచిన? ఏ డబ్బులు 10 రూపాయలు నీకు ఇచ్చిన దాయమని.
ఆబెట్టు.
చూపి చూపి.
నిన్న ఐస్ క్రీమ్ కొనుక్కున్నా అదే కదా.
ఓ పండు నువ్వు ఏ కష్టాలు చేయొద్దు పండు చెప్తున్నా. ఏ చేతులు కట్టయితేలే అమ్మాయి, నేను వెళ్తున్నా. ఇంకా ఈ ఖర్చు ఎక్కడ ఉంది నాకు? నేను రేపు ఎల్లుండి లేస్తలే రుద్దు, ఎందుకు ఇబ్బంది పడుతున్నాను? నేను పనికి పోతేనే రూపాయి వచ్చింది. మీరైనా పిల్లగాళ్ళకైనా ఇంట్లో ఒక అత్త కూతురు అవకాశం ఉంటుంది.
కాదు బావా, నాకు ఇబ్బంది అవుతుంది బావా. అగో బావా ఎదురంగి ఆ కచ్చీపులు ఆపడుతుంటే.
సారీ సారీ, కాంపాస్ చూసుకున్నా కానీ అర్థమైందా? 2 రోజులు ఎట్లా కొద్దిగా ఓపిక చెప్తున్నాను.
ఇగో ఇల్లు చూడు.
ఏయ్ ఏందిరా ఓకే డబ్బులు నాకు కానీ మమ్మీకి ఇచ్చింది తీసుకో, ఐస్ క్రీమ్ వచ్చింది తీసుకున్నాను.
డబ్బుడి మమ్మీ
ఇప్పుడు కాదు, ఐస్ క్రీమ్ వచ్చినప్పుడు కొనిచ్చింది తీసుకు నేను పోతాను చూద్దాం. మరిగా మరి నువ్వు ఆ పిల్లగాళ్ళు ఏం చేస్తావో ఏందో నీ వ్యవహారం ఏందో నాకు ఏం అర్థం కాదు.
నువ్వే ఇక నిన్ను ఎంతగానో అడిగినా అది వేస్టే. నిన్ను అడిగినా కానీ వేస్టే అసలు.
ఏం అడిగినావు నన్ను?
నేను రంగులు ఏమని ఎన్నిసార్లు అడుగుతున్నా, నువ్వేమన్నా వేస్తున్నావా?
ఎందుకే కొద్దిగా ఒక 2 రోజులు పని ఉంది, ఆ పని చేసుకున్న తర్వాత లేతలే కానీ ఇబ్బంది పెట్ట మాకు. అది పనికి పోతే ఒక రూపాయి 4 రోజులు పని ఉన్నప్పుడు
ఉంచరాదు బావ. మా బావ ఎందుకు బావ ఇంకొద్దిగా ఎదుగుతున్నావు ఎందుకు బావ? వాళ్ళే అట్లా ఉంచొచ్చుగా, అల్ల ఉంచొచ్చుగా, ఉంచి మర్చిపోవచ్చుగా.
నేను మర్చిపోతే నువ్వు తీసుకున్నావనా?
కాదు బావ, దాచిపెట్టుకున్నావని.
నువ్వు డబ్బులు దాచుకుంటావు కరెక్ట్ కానీ ఎన్ని ఎన్ని కట్టుబడులు ఉన్నాయి నువ్వు చెప్పు. ఎన్ని చేస్తాను, ఎన్ని కట్టుబడులు ఉన్నాయి. జీవితం మొత్తం ఈ కట్టుబడులకి, ఈ పిల్లగాళ్ళ స్కూల్కి, ఇంటి రెంట్లు కట్టుకోవటానికి, కరెంటు బిల్లు కట్టడానికి, బండిలో పెట్రోల్ పోయి పెట్టడానికి. నా బండి చూడు ఎట్టుందో, నా బండి చూసినట్టుందో.
అవును
నేను బండి కొనుక్కోలేక ఎంత ఇబ్బంది పడుతున్నా, ఇంత చాకరీ చేస్తున్నా, కానీ బండి కొనుక్కోవడం కూడా చాలా కష్టం నాకు. అర్థమైందా?
నిజంగా మా బావది బండి ఖరాబ్ అయింది అయినా కానీ.
ఆయన నడుము నొప్పి వస్తుంది ఆ బండి తోలుతుంటే, స్ప్రింగ్ యాక్షన్ లేక నడుము నొప్పి వచ్చి ఎంత ఇబ్బంది అవుతుందో. అయినా సరే నేను ఆ బండి మీద జర్నీ చేస్తున్నా. ఏమైనా పిల్లగాళ్ళకి ఏమైనా ఒక రూపాయికి వచ్చిద్దో పాపం చదువుకుంటారు పిల్లలు అని చెప్పేసి.
ఏ కలబడబాకండి.
ఈ 2 పాయింట్లు ఉతకాలి. ఈ 2 పాయింట్లు నేలలు పిండేసి, ఇదే మన పండగ కొనుక్కున్న పాయింట్కి ఇది.
అవును.
ఈ 2 పాయింట్లు ఇదాను, ఇక ఈ పాయింట్, ఈ 2 పాయింట్లు ఉతికేసి ఉతకటం అంటే బండకేసి బాధ కాకండి, జిప్పులు ఫెయిల్ అవుతాయి. కానీ బండకేసి బాధ కాక ఈ జిప్పులు ఫెయిల్ అవుతాయి. ఈ జిప్పులు ఫెయిల్ అయితే గలీజ్గా ఉంటుంది ఈ పాయింట్, కార్గో పాయింట్ ఇది. అర్థమైందా? జాగ్రత్త. నెలల బ్రష్తో ముంచేసి, బ్రష్ నేలలు ముంచి షాంపూతో బ్రష్ పెట్టి కొట్టేసి ఇంకా దీన్ని ఒక రౌండ్ ఇంకంతే. ఇంకా నా బండి కాదు, ఇంకేమి లేవు, ఉన్నాయి అయితే అయ్యే.
ఇంకొన్నాయా? ఇంకేమన్నా ఉన్నాయా?
నానా పండు బాయ్ ఉంచాను, అది బంద్ చేశాను, ఉంచానా బంద్ చేశాను నాన్న. అది మీరు బయట రావాలి, ఇంట్లో ఉంటా మరి
అనుకుంటుంటారు డాడీ.
ఇంట్లో ఆడుకున్నానా? తలకాయ కింద గుద్దుకొని అటు ఇటు బాగా నాకు డోర్ అవతల పోవచ్చు, నేను కాదు అన్ని తీసుకోవచ్చు.
మామిడికాయలు కొని అంటే కొని సమ్మర్ హాలిడేస్లో మామిడికాయలు కొని అంటే మమ్మీ.
మామిడికాయలా? మామిడికాయలు రాలేదు నాన్న ఇంకా. మామిడికాయలు వచ్చిన కొన్ని పిల్లలు నన్ను లేట్ అవుతుంది, నేను పనికి వెళ్ళాలి.
మమ్మీ మమ్మీ కొని అది అని నాకు నువ్వు తిట్టి కొట్టిద్ది.
ఎందుకు కొనిద్ది? ఎందుకంటే నువ్వు ఆ పిల్లగాని తిడుతూ ఉంటే కొడుతుంటే ఎందుకు?
కాదు బావా, మామిడికాయలు వచ్చినప్పుడు నేను ఇంట్లో ఉండంగా వాళ్ళు ముందుకు ముందే ఆటోల కాడు ఉరుకుతారు.
అవునా?
అటు ఉరికితే దెబ్బలు తగలవా? ఇక చాలే,
ఫస్ట్ నువ్వు నన్ను తీసుకో. డాడీ అయితే ఇష్టంకి.
ఇక చాలే. హలో
అదే మమ్మీకి వెళ్తారండి, మమ్మీకి వెళ్ళి ఒకసారి.
హలో, సాల్ సాల్ సాల్, ఇక చాలేండి.
డాడీ అది తీసుకుంటా.
ఏది? ఏ వద్దు వద్దు. ఏది బ్యాటా?
ఏయ్, ఆ బ్యాట్ కోసం కలబడతారు మళ్ళీ.
ఇద్దరు చెరుకు పాడుకుని అన్నయ్య తమ్ముడు నువ్వు
బాగాలేదుగా.
ఉన్న బాల్తో ఆడుకోండి.
దొరికింది, దొరికింది. డాడీ అక్కడ ఒకటి ఉంది. అక్కమ్మకు.
ఏం అది అది నువ్వు కింద పడుతుంది.
ఓ
పగలేదులే, అది అట్లా ఉంటుంది. నాన్న రాకి అమ్మాయి కొద్దిగా నువ్వు ఒక ఇంట్లో నుంచి పోయేటప్పుడు దాన్ని బంద్ చేసేయి. నాన్న రాకి దాన్ని దిగు, దిగు నువ్వు కింద దిగు, కింద దిగు.
ఓకే.
డాడీ అక్కడ బాబు.
ఆడ బాగలేదని దిగు, దిగు కింద దిగు. నువ్వు ఇప్పుడు నేను కాదు రాకి, రాకి నువ్వు ఇంట్లో పడుకుంటావు బయటకు వెళ్తావు చెప్పు, ఒక మాట చెప్పు.
నేను నా బాల్ ఇచ్చి
పని చేస్తా మళ్ళీ నువ్వు పని చేసాను అది ఇంట్లో ఉంటావా అమ్మాయి? ఒక నేను వెళ్తాను కానీ పిల్లలు జాగ్రత్త, బయటకు పోతే అది పని చేసేది.
నా బాల్ ఇచ్చేయి, నా బాల్ ఇచ్చేయలోనే బాల్ నువ్వు ఆడుకో.
ఓకే.
నానా రాకి బాయ్. ఏ బాగాలేదు, పడుకోండి, నిద్ర ఆడుకోండి. నేను గదిలో ఆ బాగా అది ఏయ్ కొడతా మళ్ళీ. అమ్మా నేను పోయేస్తా మరి, ఇక అర్థం తలదూకోవాలి నేను.
ఏ ఊరు వెళ్తున్నావు?
అధికారికి వెళ్తాను ఇంకా.
సెంటు కొట్టిను, మళ్ళీ తల దువ్వుతున్నావు, పౌడర్ రాతడు.
పౌడర్ రాస్తాను.
రాయివా మరి పౌడరు?
బాగుంది అమ్మ.
అని నేను అబద్ధం చెబుతున్నా. వామ్మో చూసినవా మమ్మీ? మీ మమ్మీ ఏమంటుంది, వేసుకుంటే దండిగే ఉంది అంటుంది.
అసలు నేను ఎందుకు వేసుకుంటాను, నాకేం అవసరం?
యా ముఖానికి అయితే పౌడర్ రాసుకుంటాడు కానీ రంగులైతే వేయడా? కిచెన్ రూమ్లో రంగులు వేయడు కానీ. ఓ ఇగో ఇక్కడ ఉన్నాయిగా,
ఇవి ఎత్తులే.
ఇస్తానువా? ఇచ్చే మరి.
ఇవే నాన్న, మీరు అలర్ట్ చేయకుండా నన్ను ప్రశాంతంగా.
హ్యాపీ హ్యాపీ
హ్యాపీ హ్యాపీ కాదు నాన్న, 50-50. ఇది సాల్ట్ బిస్కెట్స్, సాల్ట్.
పిల్లగాళ్ళు మాత్రం పని పోని ఇట్లా తేపకోసారి పిలుస్తున్నారు.
ఇగో నాన్న, ఇంకా అమ్మా పండు పండు ఏందమ్మా? ఏంది ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు,
నీకు బాగాలేదని ఆడుతాడు.
ఏంది
నాకు కావాలి అదే
ఏది బాగా చెరుకో చెప్పు ఆడుకోండి, చెరుకో చెప్పు ఆడుకున్నాను నానా.
నేను మరీ చిన్నోడు, అల్లరి ఎక్కువ చిన్నోడు.
తమ్ముడికి ఎత్తవా?
ఇస్తా
ఇస్తానులే. ఇద్దరు చెరుకో చెప్పాడు, చెరుకో చెప్పాడు. ఎత్తలే ఎత్తలే. మరి బయటకు ఆడుకోపండి నాన్న, బయటకు ఆడుకోపండి, బయటకు ఆడుకోపండి.
నేను చాలు వద్దులే.
మొదలు ఇది గుద్దుకోండి, ఇది గుద్దుకోండి, బయటకు పోండి. ఇంకోటి ఇగో ఇవ్వాల్సుకో మరి బయటకు పోండి, బయటకు పోండి.
ఇలా ఆడుకుంటా,
నాకు బయట వద్దులే వద్దులే వద్దులే.
ఇలా ఆడుకుంటా నేను.
మీరు ఆడుకోలేరు, ప్లేట్ సరిపోదు పోండి.
వద్దు నేను పడుకుంటా,
ప్లేట్ సరిపోదులే. మధ్యాహ్నం మధ్యాహ్నం మధ్యాహ్నం
పడుకుంటా.
నువ్వు పడుకో, ఏం లేదు, నువ్వు ఆడుకుంటూ మీరు ఆటలాడు కింద పడతారు, మంచం మించి పడతారు, అదే బాధ. నీ క్యాస్టు, నీ ఇన్కము, నీ ఆధార్ కార్డు తీసుకో.
ఈ మూడు నీ రెండు పాస్పోర్ట్లు తీసుకొని పో. అసలు రేషన్ కార్డు అడగట్లా. అసలు ఒకటి రేషన్ కార్డు ఉంటే ఈ రూతుగా ఉంటుంది.
మన కాడ కార్డు ఉంది రాయ.
అదే ఉంటే ఈ అల్ల నేను లేను కాబట్టి ఒకళ్ళు నీకు వచ్చే అవకాశం ఉంటుంది. క్యాస్ట్, ఇన్కమ్, ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్లు ఇవి తీసుకొని, అక్కడ కూడా ఇంతే, క్యాస్ట్, ఇన్కమ్, రెండు ఆధార్ కార్డు, ఒక ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్లు తీసుకొని ఈ అమ్మ రూతు నువ్వు మీరు అందరూ కలిసి ఆడ మీసేవ ఉంది మన సమాన గుడి దగ్గర, ఆడికి పోయి పెట్టుకున్న అటు పక్క ఉంటుంది. అమ్మటే తెలిసింది అది వచ్చింది, అమ్మటే తెలిసింది. అలా కొట్టంగానే ఆన్లైన్లో కొట్టంగానే వచ్చింది రాదు అర్థమైంది.
అవును
కాదు బావా,
రాగానే వచ్చేసాడు మీకు.
సరే.
ఇయ్యా ఎన్ని రోజులు ఉంది టైం?
14 తారీఖు, 14 తారీఖు దాకా ఉంది ఈ నెల.
మరి ఇంకేంది?
ఇయ్యాలే మరి, ఇక పోతాంలే రేపు ఎల్లుండిలో.
ముందు ముందుగా జనం ఎక్కువ అవుతూ ఉంటారు, ఎందుకంటే ఆగిన ఆగిన వాళ్ళు వస్తూ ఉంటారుగా, జనం ఎక్కువ అవుతూ ఉంటారు.
ఇవన్నీ తోలాడమ్మా నువ్వు కార్డులో ఎన్ని తీసింది చేస్తాడు పెట్టాడు
అదే కట్టేది అసలు వాళ్ళు అయితే కాదు ముందు అది చూడడానికి పోయి.
అయితే
ఆడికి పోయిన తర్వాత చూసి ఒకసారి చెప్తలే.
సర్లే మరి నేను వెళ్తున్నా పోయి. ఏయ్,
ఏ పండు,
ఎప్పుడు తెచ్చుకున్నారు
ఎట్లా కూర్చొని ఇక్కడ కూర్చొని మీరు బిస్కెట్ అనుకో, మంకీస్ మీ కాడికి వచ్చి మంకీ మిమ్మల్ని కలిసి మీ దగ్గరికి వెళ్తుంది బిస్కెట్.
ఎందుకు అల్లరి చేస్తున్నావు పండు?
అర్థమైందా?
ఇగో ఏడు కూర్చొని తింటున్నారా? పొద్దున్నే మంకీ వచ్చిందా రాలేదా?
వచ్చింది.
రాలేదా?
డాడీ డాడీ, నేను బొమ్మ పెట్టిన. బొమ్మ బొమ్మ బొమ్మ.
అదంతా చినిగిపోయిందిగా బావా, సీటు కూడా చినిగిపోయింది.
డాడీ వచ్చేప్పుడు నాకు వస్తా. నేను బాగుంటే డాడీ వెళ్ళబోయే. డాడీ నా కోసము నేను బాగుంటేవా? డాడీ నా కోసము.
ఆ సీటు కూడా మొత్తం చినిగిపోయిందిగా బావా.
డాడీ
సిరిగితే మరి ఏం చేసాం మరి?
డాడీ డాడీ నా కోసము ఇలా బాగుంటాయి.
అమ్మా తెస్తాను తెస్తాను
ఇలాంటి డాడీ నాకు చూడు. డాడీ ఇలా బాగుంటాయి. ఇలా బాల్ ఇద్దరికి మూడు.
తెస్తాను. మీరు బయట కూర్చొని తినుకొని ఇంట్లో కూర్చొని తిన్నారు అనుకో డాడీ, ఆ మంకీ మీ కాదు. గేట్ తీవా? గేట్ తీ. గేట్ తీపోయినా రాకి.
తీస్తాలే నేను.
ఆగను నాకండి.
ఏ పడతా ఆగు.
ఈ ఆంటీ అమ్మ అకౌంట్లో పనిచేసేది ఆంటీ.
అవును,
ఆంటీ మీకు ఫోన్ లేదా? ఆంటీ మీకు ఫోన్ లేదా? అక్కడ ఒక సెల్ మా ఫ్రెండ్ వాళ్ళది సెల్ ఒకటి బాగు చేయాలన్నారు. మా ఫ్రెండ్ వాళ్ళది సెల్ బాగు చేయాలన్నారు. అందుకనే మీ నెంబర్ మాకు ఇచ్చిపోండి. మక్క దగ్గర ఉందా? మొన్న అడిగితే నీ నెంబరు సెల్ లేదని చెప్పిందిగా, ఉందా? సరే ఈరోజు తీసుకొని మీకు ఫోన్ చేపిస్తాలే.
మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అది అసలే తొందరగా స్టార్ట్ కాదు.
సర్లే నాన్న బాయ్.
బాయ్ నాన్న,
డాడీ
వెళ్తా.
బాయ్
వచ్చేప్పుడు నాకు బేబీలో తాగొస్తాయి.
మమ్మీ నాన్న నాన్న అమ్మా.
నాన్న.
డాడీ వచ్చేప్పుడు నాకు
డైరీ మిల్కా తెస్తాను.
సరేలే నాన్న, బాయ్. చిన్నగెళ్ళు, బాయ్. బా మళ్ళీ వచ్చును.
నువ్వు ఏబట్టి కంగారు పాడు కానీ అమ్మ ఫోన్ మర్చిపోయింది నేను ఇంట్లో.
ఫోనా? కాదు బా, నువ్వు ఛార్జింగ్ పెట్టినప్పుడు నువ్వు చూసుకొని వెళ్ళొద్దా? ఆ? ఫోన్ పెట్టి మర్చిపోయినావా ఇక్కడ?
This is for you, Moto Edge 15 phone.
అది కొని కూడా ఇప్పుడు 5 నెలలు 6 నెలలు అయిందా బా? 5 నెలలు అయిందా, 6 నెలలు అయిందా?
ఈ ఫోన్ కొని కూడా అయితే ఇప్పుడు దగ్గర దగ్గర 4 నెలలు 5 నెలలు అవుతుంది.
ఆ.
తెస్తాను, తెస్తాను, తెస్తాను.
అన్నం తినొచ్చు.